వెంట నడిచి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. KCR గారి నాయకత్వంలో అగ్రభాగాన. కాబట్టి మరొకసారి నేడు ఈ దీక్ష దివస్ రోజున అసువులు బాసిన విద్యార్థి యువ పోరా తమ్ముడు శ్రీకాంత్ను ఒక పాట పాడిన తర్వాత.
దీక్ష పట్టినటువంటి రోజున నేను మొదటిసారి గొంతెత్తి ప్రజలు చూసి గొంతెత్తినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తా. డప్పుల డడనక జోడు, డప్పుల డడనక జోడు, KCR దీక్ష చూడు, కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము జోడు, కడుపులున్న, ఏయ్, కడుపులున్న పిండం అరిగింది, కనబోయే తల్లి నోరు చెయ్యా జల్ది కనమంది. ఏయ్,
కడుపులున్న పిండం అరిగింది, కడుపులున్న పిండం అరిగింది.
నెలలు నిండనటువంటి పసిగుడ్డు. ఆ రోజు అప్పుడున్నటువంటి పరిస్థితులలో నెలలు నిండనటువంటి పసిగుడ్డు, 7 నెలల పసిగుడ్డు, మామూలుగా ఒక శిశువు జన్మించాలంటే 9 నెలలు ఆగాలి. కానీ తెలంగాణ ఉద్యమం రగులుతున్నటువంటి రోజున, KCR గారు దీక్ష పట్టినటువంటి రోజున నెలలు నిండనటువంటి పసిగుడ్డు తల్లి పొత్తి కడుపులను తన్నుకుంటా, అమ్మా నన్ను తొందరగా కనమ్మా, నేను కూడా KCR దీక్షలో పాల్గొంటా అని జైబట్టి తల్లి పొత్తి కడుపులను తన్నినటువంటి రోజులను కూడా ఇవాళ మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి. మరి నెలలు నిండనటువంటి పసిగుడ్డు, తెలంగాణలో ఉన్నటువంటి చెట్టు చేమ కావచ్చు, తెలంగాణను కోరుకున్న ప్రతి వ్యక్తి కావచ్చు, నెలలు నిండినటువంటి పసిగుడ్డు కూడా నేను KCR దీక్ష పట్టిండు, తెలంగాణ జెండా పడతా అని చెప్పేసి అటువంటి రోజులు ఎందుకు వచ్చినాయి అనేది కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే కొన్ని కొన్ని సంఘటనలు మనకి యాదికుండవు. ఈ దేశానికి స్వతంత్రం కోసం గాంధీ సత్యాగ్రహ దీక్ష పట్టిండు. అది ఏ రోజో మనం ఎవరు కూడా చెప్పలేం, మనం అసలు డేట్ గుర్తే లేదు. గాంధీ సత్యాగ్రహం చేసిండు దేశం కోసం అన్నది మాత్రమే తెలుసు తప్ప ఆ రోజు మనకు లేదు. కానీ ఈ గాంధీ తెలంగాణ కోసం దీక్ష పట్టిండన్న రోజు మాత్రం మనం నవంబర్ 29న ఈ దీక్షను మాత్రం మనం గుర్తు పెట్టుకున్నాం. ఎందుకనంటే ఆ పోరాటాన్ని మాత్రమే చదివిన వాళ్ళం, ఈ పోరాటంలో మనం పాల్గొన్న వాళ్ళం. ఇది మనమందరూ కూడా ఈ చరిత్రలో మన భాగస్వాములు అయినందుకు నిజంగా మనం అందరం కూడా గర్వపడాలి. మరి అంతగా KCR గారి చరిత్ర ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. చాలామంది ఏమనుకుంటారు అంటే పాలనలో మాత్రమే చూస్తూ ఉన్నారు. పాలితుడు ఎవడన్నా కావచ్చు, తెలంగాణ ఉద్యమం మీద తుపాకీ ఎక్కిపట్టినోడు కూడా ఇవాళ పాలకుడు అయిండు. ఇది కాదు చరిత్ర.
మన పాలన కోసం ప్రాణాన్ని పణంగా పెట్టినటువంటి వ్యక్తి చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు ఎవరు లేరు, ఆ రోజు ఎవరూ లేరు. భూమి కోసం ఎవడన్నా వెనుకట ఎర్ర జెండాలు కొట్లాడుదురు, ఎర్ర జెండాలు మాత్రమే కొట్లాడుదురు. భూమి మనదిరా, ఈ వాడ మనదిరా అని భూమి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర ఎర్ర జెండకు మాత్రమే ఉన్నది. ఈ భూమి విముక్తి కోసం పోరాడినటువంటి చరిత్ర మళ్ళీ గులాబీ జెండకే ఉన్నది. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు వాళ్ళతో సాధ్యం కాలేదు. దయచేసి ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కేసీఆర్ అనే వ్యక్తి పదవులు లేకుండా పదవుల కోసం పాకులాడినటువంటి వ్యక్తి కాదు, పదవిని త్యాగం చేసి ప్రాంతం కోసం పోరాడినటువంటి వ్యక్తి. అది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అనుకున్నామా ఆ రోజు చీమ చిటుక్కుమంటే, చీమ చిటుక్కుమంటే ఎక్కడ ఏ అడవిలో ఎవని ఎన్కౌంటర్ జరుగుతుందో, ఈనాడు ఫ్రంట్ పేజీలో ఎవని ఫోటో పడుతుందో అని ఎదురు చూసినటువంటి రోజులు మనం గుర్తు ఉండం. ఆ రోజు మనమే కదా ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ పల్లెలోన, మీసం మొలిసిన కొడుకులా చూసి ఆశాలెన్నో పెంచుకుంటే, చదువుకొని సాస్తాడని ఎన్నో కలలు కంటే, గుట్టల మీద శవాలైన బిడ్డలు గుట్ట మీద యాదికొస్తే, శవాలైన పిల్లలు యాదికొస్తుంటే గుండె పగిలి చచ్చిపోయినటువంటి పాటలు పాడుకున్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతంలో ఆ రోజు జరిగినటువంటి సంఘటన జలియన్ వాలా బాగు మనం చూడలే. దేశ స్వతంత్రంలో పోరాటం చేసినటువంటి జలియన్ విద్యుత్ బాలను మాత్రమే, జలియన్ వాలను మాత్రమే మనం చూసినాం. ఎవరు వచ్చిర్రు ఆ రోజు? తెలంగాణ అంటేనే చివ్వెత్తున ఎగిసిపడ్డటువంటి సమైక్యవాదులు. ఆ రోజులో ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రైతులంతా, తెలంగాణ వాళ్ళందరూ కూడా పెదవులు మూసుకున్న రోజు కూడా ఒకే ఒకడు మబ్బులను చీల్చుకుంటా వెలుగు కోసం వచ్చినటువంటి ఒకే ఒక సూర్యుడు మన కేసీఆర్ గారు. ఆ రోజు ఏమన్నాడు? మేమే కదా ఆ రోజున ఆ పిల్లలు నలుగురు చచ్చిపోతే నేనే పాడిన ఆ రోజున బషీరు బాగులోన బందుకులు మోగించి, బషీరు
బాగులోన బందుకులు మోగించి,
పిట్టలోన కాల్చి చంపి తీవ్రవాదులంటుండ్రు.
పిట్టలోన కాల్చి చంపి తీవ్రవాదులంటుండ్రు.
ఇట్లయితే తెలంగాణ రామ రామో ఇంకా బాగుపడదు తండ్రి దేవదేవా.
ఇట్లయితే తెలంగాణ రామ రామో
ఇంకా బాగుపడదు తండ్రి
దేవదేవో.
తెలంగాణలో నలుగురు పిల్లలు చచ్చిపోతే వీళ్ళు నక్సలైట్లు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు కాబట్టి ఇలా విద్యుత్తు పోరాటంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా నక్సలైట్ అని చెప్పేసి చంపినప్పుడు కేసీఆర్ గారు చంపింది కాక మా రక్తం, మా తెలంగాణ బిడ్డల రక్తం కళ్ళ చూసినటువంటి నరహంతక చంద్రబాబు నీకు విముక్తి కలిగిస్తామని చెప్పేసి తన పదవికి రాజీనామా చేసి నిలబడ్డటువంటి నేత మన కేసీఆర్ గారు. నేను ఎందుకు గుర్తు చేస్తున్నంటే ఈ దీక్షకు ఆ పునాదికి సంబంధం ఉన్నది. ఆ రోజు వచ్చినప్పుడు ఇక ఇట్లా కాదు, కొట్లాడాల్సిందే. చాలా మంది మేధావులు అందరూ కూడా ఉన్నారు, జయశంకర్ సార్ లాంటి వ్యక్తులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నేను కూడా నాకు అదృష్టం ఏంటంటే వారి మాటకు వారి పోరాటానికి ప్రతి దానికి నేను వారిలో భాగస్వామ్యమయ్యే అదృష్టం నాకు దక్కిందంటే నిజంగా నేను చాలా ధన్యుడిగా భావించుకుంటున్నా. చిన్న పిల్లగానప్పటి నుంచి నాకు చాలా మంది తెలియని విషయం ఏంటంటే, నేను మొదటి పాట పాడినప్పుడు సార్కు 8th class student, నేను 8వ తరగతి విద్యార్థిని. అట్లా నా జీవితం మొత్తం ఆయనతోనే ట్రావెల్ చేస్తూ వస్తూ వస్తున్నప్పుడు అదే ఆ రోజున కూడా నాతో మాట్లాడినటువంటి రోజు ఉన్నది. రసమయి, మన యుద్ధంలో పోతున్నాం మనం, ఇక నీ యుద్ధం నువ్వు మొదలుపెట్టు, నా యుద్ధం నేను మొదలు పెడతా, ఇక ఎట్లయితే గట్లాయే, ఇక తెగులుతాం కొట్లాడదాం అన్నటువంటి రోజున వచ్చినప్పుడు ఆ రోజు మాట్లాడుకున్నటువంటి మాటల్లో అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. చాలా మంది అన్నారు 1969లో కూడా గిట్టనే పోరాటం, చాలా మంది తెలంగాణలో పదవుల కోసం పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు సార్. ఆ రోజు గంతమంది పోరాటం చేస్తేనే తెలంగాణ రాలేదు, ఎట్లా తెలంగాణ వస్తుంది, నువ్వు ఎట్లా తీసుకొస్తావు సార్, నీ దగ్గర ఏమున్నా చెప్పు. మనిషి కూడా ఇంత వదనైన మనిషి కూడా కాదు, ఊతే అంత దూరం పోయేటట్టు కనబడతా ఉన్నావు, మీతోనే అవుతుంది అన్నప్పుడు ఒక్క మాట చెప్పిండు. ఇందాక తమ్ముడు పాట పాడినట్టు ఉక్కు గుండె కావాలి తప్ప ఊతే ఎవడు కొట్టుకపోతాడు, గదాని కోసం కాదు కదా, మనము బరువు గిరువు పొడవు కాదు, సంకల్పం గొప్పదై ఉండాలి, మనం చేసే పోరాటంలో న్యాయం ఉండాలి అన్నటువంటి ఆలోచన నుంచి మొదలుపెట్టినప్పుడు ఈ గులాబీ జెండా, ఈ గులాబీ జెండా, ఈ జెండాతో మొదలైనటువంటి మన ప్రస్థానం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ రోజు మీరందరూ కూడా చూసిర్రు, 2001 కరీంనగర్, అప్పుడు ఉమ్మడి సిరిసిల్ల జిల్లా. కరీంనగర్ అంటేనే తిరుగుబాటుకు మారుపేరున్నటువంటి కరీంనగర్ జిల్లా నుంచే మొదలు పెట్టాలి, కరీంనగర్ పోరాటం ఎప్పటికైనా విజయవంతం కావాలన్నటువంటి ఆలోచన ఆ రోజు రైతాంగ జైత్రయాత్ర పోరాటాన్ని చూసినాం. మళ్ళా కేసీఆర్ గారు మొదలుపెట్టిన తెలంగాణ పోరాటాన్ని కరీంనగర్ మనం కల్లారా చూడగలిగినాం. ఆ రోజు నిజంగా చెప్తా ఉన్నా, 5 గంటలు అసలు ఏం లేదు, ఎవరు ఊహించలేదు. అరే మొదటే కరీంనగర్లో సభ, పైసలు లేవు, ఏం లేవు, మీ అందరు తెలుసు, పైసలు లేవు, ఏమి లేనటువంటి పరిస్థితుల్లో కేవలం నమ్మకమైనటువంటి ఒక వ్యక్తి జెండా ఎత్తితే ఎట్లా ఉంటుందో ఉదాహరణ ప్రపంచ చరిత్రలో మొదటి సభని అత్యంత అద్భుతంగా, అంటే ఈ కల్లోలిత ప్రాంతంగా పిలువబడుతున్నటువంటి కరీంనగర్ జిల్లా నుంచి మొదలుపెట్టినప్పుడు లక్షలాది మంది, మీ అందరు కూడా చూసారు కరీంనగర్లో ఆ రోజు ఎంతమంది ఉన్నారే, ఈడ వాళ్ళు ఉన్నారా ఆ సభలకు వచ్చిన? మీరంతా చిన్నోళ్ళు అయ్యారు, కొంతమందికి లగ్గాలు కూడా అయినాయి, ఇప్పుడు పిల్లలు కూడా అయినాయి, మీ పిల్లలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అది వేరు ముచ్చట. కరీంనగర్లో ఆ రోజు నేను నిజంగా చెప్తున్నా, అప్పుడు ఎవరు కూడా లేరు, పాటలు పాడేవాడు కూడా ఎవరు లేరు, రసమయి. ఆ రోజు నేను మొదటిసారి కేసీఆర్ వచ్చేదాకా మొదటిసారి ఆ పాట కూడా మన అందెశ్రీ రాసినప్పుడు అది కేసీఆర్ ఇంట్లో ముందు పాటలు తయారు చేసినాం. మనం మీకు చెప్పాలి ఒకటి, సార్ ఒక మాటలే కాదు, చాలా పాటలు రాసిండు, చాలా పాటలు రాసిండు. అనేకమైనటువంటి పాటలకు పుట్టుక కేసీఆర్ సార్, మీరు గుర్తుపెట్టుకోండి. చాలా మంది, నేను చాలా మంది మాట్లాడతారే, చాలా మంది చాలా రకాలుగా చెప్తా ఉంటారు. అసలు కేసీఆర్ 2001కి ముందు తెలంగాణ పాటలు ఎన్ని ఉన్నాయి, రాకముందు ఎన్ని ఉన్నాయి ఒకసారి తీయండి మీరు.
ఏ పాటలు లేవు, రెండే రెండు పాటలు. ఒకటి నందిని సిద్ధారెడ్డి సార్ రాసిండు, ఒకటి గద్దరన్న. గద్దరన్నదేమో ఈ పాట కాదు, నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీరరా,
నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీరరా,
వీరులకు పుట్టినిల్లమ్ము పౌరుషాల గల్లా తల్లమ్మ,
వీరులకు పుట్టినిల్లమ్ము పౌరుషాల బండాని దమ్ము.
ఆ తేనె తెట్టెలా తీయగుంటది, కత్తి అంచులా మెత్తగుంటది. ఇది ఒకటే పాట. ఇదే పాటను బెల్లిలో గిట్ట వాడితే అప్పటికి చంపేసి, ఇది ఒక్క పాటనే. తర్వాత సిద్ధారెడ్డి సార్ రాసిన నాగేటి సార్లల్లా నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ, ఇవి రెండే పాటలు ఉన్నాయి. కానీ మన పార్టీ కొత్తగా మొదలు పెట్టినాం, మనకు కూడా కొన్ని పాటలు ఉండాలి కదా. ఆ పాటలలో ఏముంటది? తిరుగుబాటు ఉంటది, అడవిలో పోదాం, నరుకుదాం, కొరుకుదాం, వాళ్ళని చంపుదాం, మనం చస్తాం. అరే ఈ సచ్చుడికి ఎన్ని రోజులు ఉంటదే? ఇక ఈ సచ్చుడు బంధు, సంపుడు బంధు. మనం ఏ సిద్ధాంత శాంతియుతమైన పోరాటంలో, ఎందుకంటే గతంలో 1969లో ఇంతమంది బిడ్డలను చంపుకున్నాం మనం. ఆ పిల్లల కోసమే కదా జోహారు, జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, అమరులకు జోహార్.
జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, అమరులకు జోహార్.
ఇంకా ఎన్నిసార్లు ఈ జోహార్ల నుంచి, ఎన్నిసార్లు ఇదే కన్నీళ్ళ మీద, కోల్పోయిన బిడ్డల మీద కైకట్టుకొని పాడదాం. పాట అంటే ప్రవహించే తూటలాగా ఉండాలి, పాట అంటే లేచి అలలాగా కనబడాలన్నటువంటి ఆలోచన నుంచి పుట్టుకొచ్చింది ఆ రోజు కేసీఆర్ గారి ఇంట్లో పుట్టినటువంటి పాట. అరే గల్లు గల్లు, అరే అరే గల్లు గల్లు, గల్లు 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 గల్లు, హే, గజ్జల మోతో, అన్నల్లారా ఓ చెల్లెల్లారా, గవ్వల మోతో, అన్నల్లారా ఓ చెల్లెలు, హే,
గల్లు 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 గజ్జల మోతో, అన్నల్లారా ఓ సెల్లెల్లార, గవ్వల మోతో, అన్నల్లారా ఓ సెల్లెల్లార.
దగాపడ్డ తెలంగాణ డప్పుల మోతో, అన్నల్లారా ఓ చెల్లెల్లారా, మువ్వల మోతో, అన్నల్లారా ఓ చెల్లెలు, హే!
దగాపడ్డ తెలంగాణ డప్పుల మోతో, అన్నల్లారా ఓ సెల్లెల్లార, డప్పుల మోతో, అన్నల్లారా ఓ సెల్లెల్లార.
అరే మండుతున్న గుండెలన్నీ దండుగట్టి దరివేసి, మండుతున్న గుండెలన్నీ దండుగట్టి దరివేసి, ప్రతినబూనె తెలంగాణ పట్టాభిషేకానికి చల్. ప్రతినబూనె తెలంగాణ పట్టాభిషేకానికి. ఇగో గిక్కడ మొదలు కావాలి మన ఉద్యమం అని చెప్పేసి ఆ రోజు ఈ అక్షరాలకు ప్రేరణ ఇచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్. నేను మీకు చాలా మందికి తెలియని విషయాలు ఉంటాయి. అందుకే మన పాటల్లో ఎక్కడ కూడా ఇక సద్దాం ఇలాంటి ముచ్చట్లే ఉన్నాయి. మీరు ఏ పాటనన్నా తీసుకోండి, పోరాటం స్ఫూర్తిని రగిలించినటువంటి విధానమే ఉంటుంది తప్ప మనకి ఇంకోటి కనబడదు. అందుకే మీకు ఇంకొక విషయం చెప్పాలి. మా వినోద్ అన్న కూడా బహుశా ఐడియా ఉందో లేదో, ఈ ఇందాక పుడితొక్కటి సత్యనారాయణ రాజన్న వాళ్ళు గుర్తు చేసినారు. ఈ పాట ఒకసారి పాడమంటే నేను పాడినా, పాడినాడు సార్ అన్నాడు, అరే ఏందా రసమయి ఊకే పుడితొక్కటి సత్యరెండు అంటే దానిలో ఏముంటుంది అంటే నేను చచ్చినా పర్లేదు నేను చంపి సత్తాను ఉంటుంది. అంటే వాడు చావాలి నువ్వు చావాలి, ఇక ఇదే ముచ్చట్నా.
అట్లా కాదే పాట ఉండేది, అట్లా కాదని మొదలుపెట్టి మీరు ఆ పాట చూడండి, అరే రాజనవో రాజుగా అని మొదలవుతుంది. గూడ అంజన్న రాసింది. కానీ కేసీఆర్ గారు చెప్పినటువంటి పాట ఇట్లా ఉండదు. అరే వెనుక ముందు చూసుడేంది, ఇంకా యాదికి ఇక మనకు సమయం లేదు, నడువుగా. వెనుక ముందు చూసుడేంది రాజనవో రాజన, ఎత్తుక గులాబీ జెండ రాజనవో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన ఓ రాజన, ఎత్తుగ గులాబీ జెండ రాజన ఓ రాజన.
వెనుక ముందు చూసుడేంది రాజనవో రాజన, ఎత్తుక గులాబీ జెండ రాజనవో రాజన.
వెనక ముందు చూసుడేంది రాజన ఓ రాజన, ఎత్తుగ గులాబీ జెండ రాజన ఓ రాజన.
గజ్జలు గజ్జాలు రెండు గజ్జలు గజ్జాలు రెండు చేను వాయ చెలుక వాయ మూటవాయి మోటవాయ మూటవాయి మోటవాయ ఈ ఆంధ్ర వలస పాలనలో రాజుగా వర రాజన, మన తెలంగాణ ఆగమాయ రాజన ఓ రాజ.
గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న, గజ్జలో రాజన్న. ఆంధ్ర వలస పాలనలో రాజన ఓ రాజన, తెలంగాణ ఆగమాయ రాజన ఓ రాజన.
రాజన ఓ రాజన ఓ సిరిసిల్ల రాజన, మా సిద్దిపేట రాజన, మా కరీంనగర్ రాజన, మా కోటంపేట రాజన. ఇది కాదా? బ్యాంచర్గా చూసుకుందాం పాట. ఇక్కడ నుంచి మొదలైంది. అబ్బా. నేను మీకు ఎందుకు చెప్తున్నాను, చాలా మంది మీరు గమనిస్తలేరు, ఏ ఏసే ఏసారు. కానీ పాట పుట్టుకకు కూడా మర్మాన్ని నేర్పినటువంటి వ్యక్తి మర్మయోగి కేసీఆర్ సార్. మీకు అది చెప్తున్నాను. మీకు పాటలు చాలా మంది పాటలు వస్తాయి, చాలా పాడుతూ ఉంటాం, కానీ ఇది కాదు కాదు కదా. ఉద్యమ ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు ఒక శకం వేరు, దానికి ముందు శకం వేరు. రెండే రెండు శకాలు అంటారు. కీర్తి శకం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం. కానీ తెలంగాణ ఉద్యమానికి మాత్రం కేసీఆర్ శకం, కేసీఆర్కు పూర్వం, కేసీఆర్కు తర్వాత.